అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, జేసీ కార్తిక్లు ఆర్టీసీ బస్టాండ్ నుండి కస్తూర్బా కళాక్షేత్రం వరకు భారీ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. సుమారు ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నగరంలోని కస్తూర్బా కళాక్షేత్రంలో జరిగిన సదస్సులో జిల్లా S P Krishnakanth, J C Karthik, I C D S P D Hena Sujan, R I O Varaprasad, A S P Soujanya, N G O Khaja Rahamtulla, P D Ravindra తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా యువతను, విద్యార్థిని విద్యార్థులు ఉద్దేశించి వారు ప్రసంగించారు. చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం S P, J C, P D Ravindra, N G O Khaja Rahamtulla media సమావేశంలో మాట్లాడారు.
జ్యోతి ప్రజ్వలన జరుగుతూ ఉంది.
Nineteen, the Ministry of Social Justice and Empowerment conducted a national survey on extent and pattern of substance use in India. Pattern of substance use in India. Most used substances in India: alcohol, sedatives, inhalants.
ముఖ్యం దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్య రహితముగా.
ఫస్ట్ కండక్ట్ చేసి దాని తర్వాత ఈరోజు ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ డ్రగ్ అబ్యూస్కి సంబంధించి మనం అవేర్నెస్ అనేది ఒకటి క్రియేట్ చేయాలని చెప్పేసి, అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి ఆల్ స్టేక్ హోల్డర్స్ మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు మనం ఎంతో సక్సెస్ఫుల్గా ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ అనేది చేయగలిగాం. మీడియా వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు ఏదైతే మనం ప్రోగ్రామ్ కండక్ట్ చేసామో దాన్ని కూడా మీ సైడ్ నుంచి కూడా కొంచెం ఎక్కువ మొత్తంలో మనం కింద దాకా తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అట్ the same time Nellore డిస్ట్రిక్ట్లో కూడా ఈగల్ టీమ్స్ మరియు పోలీస్ పోలీస్ ఎక్సైజ్ and prohibition department వాళ్ళతో కలిసి మనం చాలా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కన్జ్యూమర్స్ కూడా మనం ఐడెంటిఫై చేస్తాం. సేమ్ టైం స్కూల్స్లో కూడా మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈగల్ క్లబ్స్ అనేవి కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. స్కూల్స్లో ఉన్నాయి ఈగల్ క్లబ్స్ మరొకసారి మనం రెజ్యూనేట్ చేసుకొని కమింగ్ డేస్లో నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఎలాంటి గాంజా అనేది సప్లై లేకోకుండా, కన్జ్యూమర్స్ అనే వాళ్ళు లేకోకుండా, ఏదైనా ఉన్నా కూడా వాళ్ళని డి అడిక్షన్ సెంటర్స్కి పంపించి, సో వాళ్ళందరినీ నార్మల్ లైఫ్ తీసుకొని వెళ్ళాలని నాకు కృషి చేస్తారని చెప్పి.
నమస్కారం. జిల్లాలో వాకథాన్ అనేది అదేవిధంగా డిపార్ట్మెంట్ ఆఫ్ అదేవిధంగా డ్రగ్ ఫ్రీ సొసైటీ అనేది తయారు చేయడం కేవలం డిపార్ట్మెంట్ జాబే కాదు, అది అందరి రెస్పాన్సిబిలిటీ. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ. ఒక strong message, strong signal set చేసే ఉద్దేశంతో వాకథాన్, అదేవిధంగా ప్లెడ్జ్ తీసుకోవడం జరిగింది. So I urge every citizen in Nellore district to actively report any incident of drug abuse or drug trafficking. Eagle teams and also education ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఈగిల్ క్లబ్స్ అనేవి ఏర్పాటు చేసి స్టూడెంట్స్ డ్రగ్ అబ్యూస్, డ్రగ్ ట్రాఫికింగ్ దూరంగా ఉండి, అదేవిధంగా అలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరుగుతున్నట్లయితే అవి తప్పనిసరిగా వెంటనే ఈగిల్ టీమ్స్, అదేవిధంగా మన క్లబ్స్, అదేవిధంగా toll free number one nine seven two తెలియజేయాలని మరొకసారి.
నెల్లూరులో ఉన్నటువంటి నిరూపమ డిఎడ్ సెంటర్లో ప్రాజెక్ట్ డైరెక్టర్ వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనకి నషా ముక్త భారత్ అభియాన్ కింద ఈరోజు మనం ఒక ర్యాలీ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసి, ఈరోజు కస్తూర్బా కళాక్షేత్రంలో మనం మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అసలు నషాముక్త భారత్ అంటే ఏంటి? నష అన్నప్పుడు మత్తు సార్, అది తెలుగులో. ఈ మత్తు నషా ముక్త భారత్, ముక్త అంటే విముక్తి సార్. భారత్ ఆ, అభియాన్ ఉన్నప్పుడు ప్రచారం సార్. ఈ మత్తు విముక్తి ప్రచార భారత్గా మనం ఈ నషా ముక్త భారత్ని మనం ఈరోజు జరుపుకోవడం జరిగింది సార్. నషాముక్త భారత్ ఏం చేస్తుందంటే క్యాంపెయినింగ్ సార్. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్ద ఫార్టీ ఫైవ్ ఇట్లా అందరూ ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఎటువంటి వాళ్ళకి ఎట్లా ఎట్లా అనేసి కొంచెం కొన్ని ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేయమని సార్ జరిగింది సార్. ఒకటి సిపిఎల్ఐ అనే ప్రోగ్రామ్ జరిగింది సార్. చిన్నపిల్లల కానీ టెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ లోపల ఏ- ఎవరైనా సరే ఈ డ్రగ్స్ అనేవి తీసుకున్నా కూడా, ఈ డ్రగ్స్ అన్నిటిని కూడా వాళ్ళు ఏ విధంగా తీసుకుంటున్నారు అన్నప్పుడు ఈ సిపిఎల్ అనే ప్రోగ్రామ్ అనేది కన్- ఆ ప్రోగ్రామ్ ఒకటి పెట్టేసి ఆ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళని సేవ్ చేయడం జరుగుతుంది సార్. అలాగే ఓడిఎస్సి అనే ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరిగింది సార్. అలాగే ఇర్కా అనేసి Integrated Rehabilitation Centre for Addicts అనేసి ఒక సెంటర్ అనేది ప్రతి డిస్టిక్ ఒక సెంటర్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది సార్. ఇది ఈ ఏం చేస్తున్నారంటే దీంట్లో ఎవరైతే మద్యానికి బానిసైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఫ్రీగానే ట్రీట్మెంట్ సార్. ప్రతి దాంట్లో కూడా సిపిఎల్ఐ కానీ, ఓడిఎస్సి కానీ, ఇర్కాలో కానీ ప్రతి దాంట్లో కూడా ఫ్రీగానే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది సార్. అలాగే ఇప్పుడు డిడిఎస్ అని చెప్పేసి డిస్టిక్కి ఒక ప్రోగ్రామ్ అనేది పెడుతున్నారు సార్. డిడిఎస్ అన్నప్పుడు డిస్టిక్ డీఅడిక్షన్ సెంటర్ అనేది ప్రోగ్రామ్ అనేది మన నషాముక్త భారత్ Central Government Minister of Social Justice and Empowerment వారు ఈ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నారు సార్. ఇలా కండక్ట్ చేయడం ద్వారా ఇవి ఆ, ఎవరైతే మనకి ఈ ఎఫెక్ట్ అయ్యి బాధ బాధపడుతున్నారో, ఏ విధంగా ఇవి ఎఫెక్ట్ అవుతున్నాయి, ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఎవరెవరు ఎంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు, ఇవన్నీ కూడా మనం లిస్ట్ ప్రకారం చూసుకున్నప్పుడు కూడా ఈ ఏ- మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ మనం ఏవైతే యూజ్ చేస్తున్నామో ఆల్కహాల్ ఏమున్నాయి అనేది ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సెంటర్లలో కూడా మా యొక్క ఇర్కా సెంటర్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఫ్రీగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. ఏ అక్కడే ఏ అమౌంట్ కానీ ఏం పే చేసేది సార్. ప్రతి ఒక్కరు వచ్చేటప్పుడు ఒక ఆధార్ కార్డ్ జెరాక్స్ తీసుకుని రావడం మా సెంటర్ కూడా చెప్పడం అనేది జరుగుతుంది సార్. ఇది మన ప్రజలందరికీ తెలియాలని మనకు మీడియా ద్వారా మేము కోరుతున్నాం సార్.
మిత్రులకి నమస్కారం అండి. నా పేరు సయ్యద్ ఖాజా రహమతుల్లా, విజేత ఎడ్యుకేషన్ ట్రస్ట్, కావలి. నేను నిషా నషా ముక్త భారత అభియాన్ కమిటీ జిల్లా కమిటీ సభ్యుడిగా నామినేట్ అయ్యాను. రెండు పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి జూన్ ఇరవై ఆరో తేదీని ఉమ్, మాదక ద్రవ్యాల వ్యతిరేక దినంగా వరల్డ్ వైడ్గా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా యువత, ఆ, మ- నడి వయసు వారు, ప్రధానంగా రకరకాల వ్యక్తులు కానివ్వండి, ముఖ్యంగా యువత ఈ మధ్య కాలంలో ఆ, మత్తు పదార్థాలకు బానిస అవుతా ఉన్నారు. ఆ, రకరకాల మా గాంజా కానివ్వండి, ర- రకరకాల మా లిక్కర్ కానివ్వండి, ఇలాంటివన్నింటికి అడిక్ట్ అవుతా ఉన్నారు. వీరు వీళ్ళందరూ అడి- అలా అడిక్ట్ కావడం వల్ల వాళ్ళ జీవితాలని సర్వనాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా చూడండి, ఈ చదువుకునే స్టూడెంట్స్ అయితే బీటెక్ కాలేజీల్లో, డిగ్రీ కాలేజీల్లో, ఇలా క్యాంపస్ల్లో కూడా అదొక పెద్ద వ్యాపారంగా విద్యార్థులకు అలవాటు చేసి కోట్లు గడించే వాళ్ళు కోట్లు గడిస్తూ ఉన్నారు. విద్యార్థుల జీవితాలు నాశనం అయిపోతా ఉన్నాయి. కాబట్టి దయచేసి విద్యార్థుల లోకం ఆ, మేల్కొండి. ఇలాంటి మత్తు పదార్థాలకు, మత్తు పానీయాలకు, రకరకాల మత్తు పదార్థాలన్నింటినీ కూడా దూరంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవి మన జీవితాల్ని, మన తల్లిదండ్రుల్ని, మన భ- భవిష్యత్తుని, తద్వారా దేశ భవిష్యత్తుని కూడా నాశనం చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా విద్యార్థి లోకం ప్రధానంగా అందరూ, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ విద్యార్థులు కొంచెం తెలిసి తెలియని వయసులో ఉన్నవారు కాబట్టి వాళ్ళని ఈ మాదక ద్రవ్య ఊబిలోకి ఊబిలోకి దింపి కొంతమంది అదొక వృత్తిగా చేపట్టి వాళ్ళని బానిసలు చేసి కోట్లు గడిస్తున్నారు. దీన్ని ప్రభుత్వం కూడా అరికట్టాలి. ఈ గంజా కానీ ఇలాంటి అన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా దృష్టి కేంద్రీకరించి పూర్తిగా నిర్మూలించాలి. ప్రజలకు అందుబాటులో లేకుండా చేయాలి. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేసి ప్రజల్లో అవగాహన కలిగించి మొత్తం మీద ప్రజలకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, ఎలాంటి మత్తు పదార్థాలు, మాదక ద్రవ్య పదార్థాలు, గాంజాయి ఇలాంటివన్నీ కూడాను ప్రజలకి, విద్యార్థి లోకానికి అందుబాటులో చే అందుబాటులో లేకుండా చేయవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నానండి.